హాయ్ ఐరా, నైట్ ఎడబడైపో. కన్నయ్య కన్నయ్య ఇగో ఇది చూడు, హాయ్ అను, హాయ్ అను, ఇది చూడు, జుట్టు జుట్టు. హాయ్ అండి. సో ఇంకా మేమైతే ఇప్పుడే లేచాము. టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది. సో నాతో పాటు పిల్లలు కూడా లేచారండి. ఇంకా ఇప్పుడు పనులు అయితే స్టార్ట్ చేయాలి పొద్దు పొద్దున్నే. ఇంకా వీళ్ళు లేస్తే అంటే కొంచెం మంచిగా ఉంటే ఏం కాదు చేసుకోవచ్చు. ఇంకా మా బాబు ఏడుస్తేనే పనులు కావు, కానీ ఈరోజు అయితే లేవడమే కొంచెం యాక్టివ్గా లేచాడు. ఇంకా లేవగానే పిల్లలిద్దరికీ కూడా ఆయిల్ పెట్టేసి అట్లా మామూలుగా హెయిర్ అంతా దగ్గరికి పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తానండి. నేను కూడా హెడేక్గా ఉందనేసి కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే హాల్లోకి వచ్చాము. మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదండి. సో మేము ముగ్గురమే లేచాము. ఇంకా పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. నిన్న నైట్ అయితే ఇంకా ఓపిక లేక బట్టలు మడత పెట్టలేదండి, అలానే వదిలేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే మడత పెట్టుకోవాలి. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హాయ్ అండి, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇందాక చూసారు కదండి, నాతో పాటే పిల్లలిద్దరూ అయితే లేచారండి. ఇంకా లేచి అయితే వీళ్ళు ఇలా ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటున్నారు కదా అనేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసి ఇంకా నా పని స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ పైన ఉన్న బౌల్ అన్నీ సర్దేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ఉన్న మీగడనైతే తీసేస్తున్నానండి. మళ్ళీ మీగడ కలెక్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మళ్ళీ ఒక వన్ మంత్ అలా చేస్తే ఇంకా మళ్ళీ ఒక కేజీ నెయ్యి వరకు అయితే వస్తుందండి. మొన్న చూసారు కదా, ఇంకా కేజీ నెయ్యి అయితే వచ్చింది. సో ఇంకా తర్వాత అయితే రైస్ తీసుకొచ్చి ఇక్కడ రైస్ అయితే కడిగేస్తున్నానండి. చాలామంది నెయ్యి అంటే చూపిస్తున్నాను కదా, నెయ్యి చేసే ప్రాసెస్ అయితే చాలా వీడియోస్లలో చూపించానండి. మా ఫ్రెండే ఒక అంటే ఒక ఆమె ఉంటుంది, తనైతే పదే పదే మళ్ళీ ఎలా చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అనేసి అడుగుతుందండి. సో నేనైతే ఆ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేసి. చాలా సింపులే అండి చేసుకోవడం కూడా. మనకైతే ఆ చల్లకవం దాంతో చేయడం రాదు కదా, ఇట్లా మిక్సీలో పట్టి ఈజీగా చేసుకోవచ్చు. నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించానండి. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ కడిగి పక్కన పెట్టేసి ఇంకా తర్వాత అయితే వంకాయలు కొన్ని ఉన్నాయండి. మొన్న డాడీ తీసుకొచ్చాడు ఇంటి దగ్గర నుంచి అయితే, ఇంకా అవే ఉన్నాయి కదా అన్నట్టుగా అయితే మా హస్బెండ్తో ఏం చెప్పలేదు వెజిటేబుల్స్ తీసుకురమ్మని. వంకాయ కర్రీ చేద్దామనేసి ఇంకా వంకాయలు కట్ చేయడం స్టార్ట్ చేశానండి. దాంట్లో అసలు ఒక్క వంకాయ సరిగా లేదండి. నేను చాలా వరకు కట్ చేసి చూసాను, అన్నీ పాడైపోయి ఉన్నాయండి. అవి తెంపి కూడా చాలా రోజులు అవుతుందంట. ఇంకా డాడీ ఏమో ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంటే అవి వేస్ట్ అయిపోతాయని తీసుకొని వచ్చాడు. నేనేమో ఫ్రెష్ అనుకున్నానండి. చూస్తే మొత్తం చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా అవన్నీ అయితే పక్కన పడేసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ వెజిటేబుల్స్ తెమ్మన్నాను. సో ఇంకా తనైతే తీసుకొస్తా అనేసి వెళ్ళారండి. ఈ గ్యాప్లో అయితే నేను ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి దానికోసం అయితే ఇంకా పచ్చిమిర్చి ఇంకా ఒక క్యారెట్ ఆనియన్ టమాటా అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి.
ఇంకా నేను ఇక్కడ క్యారెట్ కట్ చేస్తుంటేనే మా పిల్లలైతే క్యారెట్ క్యారెట్ అని అడుగుతున్నారు. సో వాళ్ళకు కూడా చెరొక క్యారెట్ అయితే ఇచ్చానండి. ఇవి సన్నగా మంచిగా ఉన్నాయండి. బాగా అంటే కొంచెం పెద్దగా ఉన్న గడ్డలు ఉంటాయి క్యారెట్, అవైతే తింటే అంత టేస్టీగా ఉండయండి. ఇవి బేబీ క్యారెట్స్ ఉన్నాయి కదా, ఇవైతే చాలా బాగుంటాయి టేస్టీగా. సో మా పాప అయితే ఫుల్గా తినేస్తుందండి ఈ క్యారెట్స్ని అయితే. ఇంక ఇక్కడైతే క్యారెట్స్ కట్ చేయడం కూడా అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే నేను రైస్ పెట్టానండి ఒక స్టవ్ మీద అయితే. ఈ స్టవ్ మీద పాలు కూడా కాగాయి. ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్ళారని చెప్పాను కదా, సో అందుకనేసి పాలు ఇప్పుడు టీ పెట్టట్లేదండి. పాల గిన్నె అయితే దించి పక్కకు పెట్టేశాను. ఇంకా ఈ స్టవ్ మీద అయితే నేను ఉప్మా చేసుకుంటానని చెప్పాను కదా, దానికోసం అయితే నాటు రవ్వను నెయ్యిలో వేయించుకుంటున్నానండి. మొన్నటి వరకు ఇంకా డైరెక్ట్ వెజిటేబుల్స్ వేసి రవ్వ కూడా దాంట్లోనే ఫ్రై చేసేదండి. ఇంక ఇప్పుడైతే నెయ్యి ఉంది కదా ఫుల్గా, ఇంకా నెయ్యిలో ఫస్ట్ మంచిగా ఫ్రై చేద్దాం, టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే ఇంకా ఫస్ట్ నెయ్యిలో మొత్తం రవ్వనైతే వేయించుకుంటున్నానండి. ఇదైతే నేను కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, అంటే ఉప్మా అయితే ఓన్లీ పిల్లల వరకే అండి, నాకైతే అంత తినబుద్ధి అవ్వట్లేదు. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్కి పిల్లలకు వాళ్ళకైతే అయిపోతుందండి. మా హస్బెండ్ కూడా చాలా తక్కువ తింటున్నారు. సో ఇంక ఇక్కడైతే ఈ రవ్వ మొత్తం వేయించుకుంటున్నానండి. వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ కూడా వచ్చారండి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా పిల్లలు తాగడానికి అనేసి కొన్ని పాలు పక్కకు పెట్టేసి మిగతావి అయితే మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెడుతున్నానండి. ఇంకా పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తాను. వేసేసి ఇంకా అది మరుగు గ్యాప్లో అయితే నేను ఇల్లు కూడా ఊడ్చుకున్నానండి. సో ఇంక ఇక్కడ టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా దించి మా హస్బెండ్కి అయితే పోస్తాను. అదే స్టవ్ మీద అయితే ఉప్మా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఇందాక వేయించి పెట్టుకున్నాను కదా రవ్వ అయితే, ఇంకా ఆ గిన్నెలో అయితే చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి టీ పోసి ఇవ్వగానే తను చూసారు కదా, టీలో అయితే అటు పక్కకు అప్పాలు పెట్టుకు అంటే వేసుకుంటున్నారండి. ఇంకా నాకు టైం లేదు అప్పాలు వేసే అంత, ఇంకా తనకే టీ పోసి ఇచ్చేసాను. ఇంకా తను వేసుకుంటున్నారండి. ఇంక ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకుని దాంట్లో అయితే జీలకర్ర ఆవాలు అవన్నీ వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవైతే వేసానండి. నేనైతే ఖచ్చితంగా ఉప్మాలో వెల్లుల్లి రెబ్బలు వేస్తానండి. నాకు ఎందుకో ఇంకా ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతాయి, అందుకనేసి ఖచ్చితంగా వేస్తాను. సో ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు, ఇందాక కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ అయితే వేసుకున్నానండి. ఇంకా అవి కూడా ఫ్రై అయినాకైతే క్యారెట్ ముక్కలు ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా వేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే ఇందాక నేను ఆల్రెడీ నెయ్యిలో వేయించాను కదా, ఇంకా కొంచెం ఆయిల్ అయినా సరిపోతుంది అనేసి అలా వేసుకున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే ఆల్రెడీ రైస్ కూడా అయిపోయిందండి. నేనైతే ఇంక ఇక్కడ ఈ బీరకాయలు ఉంటాయి కదా, ఇంకా ఈ బీరకాయలు అయితే మొత్తం పీల్ చేసుకొని ఇంకా కట్ చేసుకుంటున్నానండి. ఆ స్టవ్ ఖాళీ అయిపోయింది కదా, ఇంకా ఈ ఉప్మానైతే చిన్న స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి పెద్ద స్టవ్ మీద కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నానండి. సో మా హస్బెండ్ బయటికి వెళ్ళి అయితే బీరకాయలు తీసుకొచ్చాడు. ఇంకా నిన్న మమ్మీకి పంపించడానికి కూడా బీరకాయ కర్రీ ప్రిపేర్ చేసామండి. దాంట్లో ఒక బీరకాయ అలానే ఉండిపోయింది, అంటే కట్ చేయలేదు. ఇంకా ఎలాగో ఒకటి ఉంది కదా, ఇంకొక హాఫ్ కేజీ తెస్తే సరిపోతుంది అన్నట్టుగా అయితే తీసుకొచ్చారండి. ఇంట్లో మటన్ ఉందండి, అంటే నిన్న డాడీ తీసుకొచ్చాడు. కాకపోతే మా మమ్మీ ఈరోజు అంటే ఇంటికి వస్తుందో రాదో తెలియదు, అందుకనేసి నేనైతే మటన్ ఏం కుక్ చేయట్లేదండి. మళ్ళీ ఏంటంటే పాపకి స్కూల్కి ఎలాగో పెట్టాను కదండి మటను, సో దాన్ని ఇప్పుడు ప్రిపేర్ చేసినా వేస్టే అన్నట్టు అయితే నేను ఇంకా బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
సో, బీరకాయ కర్రీ అయితే మమ్మీ కూడా తినొచ్చు. ఒకవేళ ఇంటికొచ్చినా గానీ తినొచ్చు అన్నట్టుగా అయితే చేస్తున్నానండి. ఇంకా కొన్ని బీరకాయలు కట్ చేసి పక్కన పెట్టేసి తర్వాత అయితే ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి. ఇవి అంటే ఆల్రెడీ వేసామనుకో ఆయిల్‌లో అవి నెమ్మదిగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపైతే మనం నెమ్మది ఆహ్, బీరకాయలు కట్ చేసుకోవచ్చు కదా! సో, అందుకనేసి ఇంక ఇక్కడైతే నేను ఈ ఉప్మాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకున్నాను. ఇంకా ఉప్మాకి సరిపడా వాటర్ అయితే పోసేసాను. పోసయితే దీన్ని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని, ఇంకా సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే వేసుకొని, ఇంకొక స్టవ్ మీదకైతే ట్రాన్స్‌ఫర్ చేశానండి. మళ్ళీ ఈ స్టవ్ మీద అయితే ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దున్నే నాకైతే ఎంత హడావిడి అయిపోతుందో అండి. అంటే పనులన్నీ ఎనిమిదిన్నర లోపు కంప్లీట్ అయిపోవాలి అనేసి చాలా హడావిడి అయిపోతూ ఉంది. సో, ఎందుకంటే నాకు వీడియోస్‌కి బాబు అస్సలు కోఆపరేట్ చేయట్లేదండి. ఈ మధ్యలో అయితే వీడియో ఎడిటింగ్‌కి టైం దొరకట్లేదు. ఇంకా ఈ పనులన్నీ పొద్దున్నే చేసుకుంటే మా బాబు నాకు ఆఫ్టర్‌నూన్ టైంలో కొంచెం టైం ఇచ్చినా నాకు ఎడిటింగ్‌కి యూజ్ అవుతదన్నట్టుగా అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను ఆ ఉప్మాలోకైతే కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా నీళ్లు మరుగుతుంటే అయితే దాంట్లోకి రవ్వ కూడా వేసాను. ఇంకా ఈ స్టవ్ మీద అయితే ఆల్రెడీ ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇంకా దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. ఈ లోపైతే నేను బీరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి బీరకాయలు అయితే. సో, ఇంకా కట్ చేసుకున్న బీరకాయలు అయితే వేస్తున్నాను. ఇంకా వేసి అదంతా ఒకసారి కలిపి మూత పెట్టేసి సిమ్‌లో పెట్టేశానండి. ఇంకా వెళ్ళి అయితే పాపకి స్నానం చేపించొచ్చాను. సో, ఈ టైం నేను ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నానండి. అంటే ఈ బీరకాయలు ఉడకడానికి ఎంతైనా కొంచెం టైం పడుతుంది కదండీ. సో, అందుకనేసి వేస్ట్ చేయడం ఎందుకని పాపకైతే స్నానం చేయించొచ్చానండి. ఇంక ఇక్కడ ఈ ఉప్మా కూడా ఉడకడానికి టైం పడుతుంది కదా, కొంచెం సిమ్‌లో పెడితే అదే నెమ్మదిగా ఉడుకుతుంది అన్నట్టయితే రెండు పెట్టేసి ఇంకా వెళ్ళానండి. నేను వెళ్ళి వచ్చాక మళ్ళీ ఇదండి. సో, నేను వెళ్ళొచ్చే వరకు ఈ ఉప్మా అయితే ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. బీరకాయలు కూడా కొంచెం మగ్గిపోయాయండి. ఈ బీరకాయలలో అయితే అసలు వాటర్ పర్సంటేజే లేదండి. మొత్తం ఇట్లా డ్రైగా ఉన్నాయి. సో, మొత్తం వీటిని అయితే ఒకసారి కలుపుకున్నానండి. ఇంకా తర్వాత కొద్దిసేపటికి బీరకాయలు మొత్తం మగ్గిపోయాయండి. ఈ లోపైతే నేను పాపను కూడా రెడీ చేసేసానండి. సో, చూసారు కదా, బీరకాయలు అయితే మగ్గిపోయాయి. దీంట్లోకైతే మళ్ళీ కొంచెం కారం, ఇంకా కొంచెం ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకున్నానండి. వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. అంతే, బీరకాయ కర్రీ అయితే సింపుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే బీరకాయ కర్రీ అయిపోయిందని చెప్పాను కదండి. సో, ఇంకా ఒకసారి కొత్తిమీర వేసి లాస్ట్లో అయితే కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా తర్వాత అయితే పాప స్నాక్స్ బ్యాగ్స్లోకి అయితే ఇంకా గ్రేప్స్ అడిగిందండి. సో, అందుకనేసి గ్రేప్స్ కూడా మా హస్బెండ్ అయితే సాల్ట్ వాటర్లో వేయమని చెప్పాను. తనైతే ఇంకా సాల్ట్ వాటర్లో వేసి పెట్టాడండి. ఇంకా అవి తీసి అయితే బాక్స్లోకి పెట్టేశాను. తర్వాత అయితే రైస్ ఇంకా బీరకాయ కర్రీ అయితే ఇక్కడ కలుపుతున్నానండి పాపకైతే. సో, కలిపి ఒకసారి అయితే ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేస్తానండి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే మేము కొంచెం సాల్ట్ తక్కువగానే తింటాము. ఇంకా ఇది కలిపి చూస్తే తెలుస్తుందండి, అంటే సాల్ట్ తక్కువైందా మరీ తక్కువైందా అనేసి. మరీ తక్కువైతే మాత్రం ఇంకా కలిపి పెడుతున్నాం కదా, పాప తినే వరకు ఇంకా చప్పగా అయిపోతుంది, తను సరిగా తింటదో తినదో అనేసి ఒకసారి చెక్ చేసి కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే అయితే పైనుంచి మళ్ళీ కొంచెం సాల్ట్ చల్లి కలిపి ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేశానండి. ఇంకా ఉప్మా అయితే వాళ్ళు అంటే పిల్లలైతే రెడీ అయ్యి సోఫాలో కూర్చున్నారండి. ఇంకా ఉప్మా అయితే ఇక్కడ పెడుతున్నాను వాళ్ళు తినడం కోసం అయితే. మా పాప అయితే ఉప్మా కొంచెమే తిన్నదండి ఈరోజైతే. పొద్దున్నే పాలు తాగింది, ఇంకా తనకి ఉప్మా ఎక్కువ తినబుద్ధి కానట్టుందండి. సో అందుకనేసి ఇంకా బాక్స్లోకి కూడా కొంచెం ఉప్మా అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కోసం కూడా కొంచెం అయితే పెట్టించాను బ్రేక్ఫాస్ట్. ఇంకా వాళ్ళైతే తినేసారండి. ఇంకా తిన్నాకైతే పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే బాబుకు పడుకోబెట్టి ఫ్రెష్ అయిపోయి ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకున్నానండి. ఇంకా మిషన్లో కూడా పొద్దున్నే బట్టలు వేసాను. ఇంకా ఈ బట్టలు అయితే ఇప్పుడు ఆరేయడానికి పైకి వచ్చానండి. నా ఎడిటింగ్ పని అయిపోయింది. బాబు అయితే ఇంకా లేవలేదండి. సో ఇంక ఇప్పుడు ఈ బట్టలు ఎండేసి నేను కిందికి వెళ్ళే లోపు లేస్తాడు నాకు తెలిసి. ఇంకా కింద అయితే చాలా బట్టలు ఉన్నాయండి, అవి మడత పెట్టాలి. సో పొద్దున్నే అంటే డాడీ ఫోన్ చేసి మమ్మీని అయితే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తున్నామని చెప్పారట, అంటే చెప్పారండి. కాకపోతే ఈవినింగ్ అవుతుంది కావచ్చు వాళ్ళు వచ్చేసరికి అనుకున్నాను. ఇంకా నేను కిందికి వెళ్ళేసరికి డాడీ అయితే ఫోన్ చేశాడండి. ఇంకా డిశ్చార్జ్ అయిపోయింది ఆల్రెడీ, మేము వస్తాము ఆటో తీసుకొని అనేసి అన్నారండి. ఇంకా నేనేమో వద్దు డాడీ ఆగు ఒకసారి ఇంకా ఈయనకు కాల్ చేస్తాను, వస్తాడేమో మళ్ళీ ఆఫీస్లో పని అయిపోతే కార్లో వచ్చి డ్రాప్ చేస్తాడు, మళ్ళీ ఆటోలో ఎందుకు అనేసి అన్నానండి. సరే ఒకసారి ఫోన్ చేసి చెప్పు అంటే ఇంకా నేనైతే మా హస్బెండ్కి కాల్ చేశానండి. తనైతే ఇంకా అంటే లంచ్ లంచ్కి కూడా ఎలాగో ఇంటికి రావాలి కదా, ఇంకా వస్తానులే వచ్చి డ్రాప్ చేస్తాను, మళ్ళీ ఆటోలో ఎందుకు ఇంకా అది అటు ఇటు ఎత్తేస్తూ ఉంటుంది కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుంది, వద్దులే నేను వస్తాను అనేసి అన్నారండి. ఇంకా నేను మా డాడీకి కాల్ చేసి ఒక పావు గంట సేపు వెయిట్ చేయి డాడీ, ఇంకా వస్తాడు ఈయన అని చెప్పానండి. సో మా డాడీ అయితే ఓకే అన్నారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే నేను ఇల్లు మొత్తం ఇంకా పైన పైన సర్దుతున్నానండి. ఈ బెడ్షీట్ అయితే వేసి చాలా రోజులు అవుతుంది. ఇంకా మమ్మీ వస్తుంది కదా, కొంచెం ఫ్రెష్ వేసి పెడితే మంచిది అన్నట్టుగా అయితే నేను ఆ బెడ్షీట్ చేంజ్ చేసి ఇంకా ఇదైతే వేస్తున్నానండి ఉతికింది అయితే. ఇంకా ఈ రూమ్ అయితే కొంచెం పైన పైన సర్దేశానండి. సో రాగానే ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా అయితే సర్దానండి. సో ఇంకా హాల్లో అయితే బొమ్మలు బాబు అయితే ఎలా పడితే అలా వేసాడండి. ఇంకా ఇవన్నీ కూడా సర్దుతున్నాను. సో మమ్మీ వచ్చే వరకు ఎక్కడివక్కడ పెట్టి ఇల్లు కూడా కొంచెం నీట్గా ఊడ్చి పెడదాం అనుకుంటున్నానండి. పొద్దున్నే ఊడ్చాను కానీ పిల్లలు మళ్ళీ అటు ఇటు డస్ట్ అయితే పోసారు. సో అందుకనేసి ఇంకా మా బాబు చూడండి కొంచెం నేను అటు ఇటు సర్దుతుంటే అయితే ఏం డిస్టర్బ్ చేయట్లేదు, సైలెంట్గానే ఉన్నాడండి. కాకపోతే నేను ఈ బొమ్మలన్నీ తీసి అక్కడ పెట్టాను కదా, మళ్ళీ ఇంకొక బొమ్మల బుట్ట తీయబోయిందండి. వద్దు నాని అంటే ఇంకా సైలెంట్గా ఊరుకున్నాడు. అలాగే ఇంకా సోఫాలు కూడా నీట్గా అయితే సర్దేస్తున్నానండి. సోఫాల మీద ఉన్న డస్ట్ అలా ఇంకా ఏమైనా ఉంటుంది కదా అన్నట్టుగా అయితే మొత్తం దులిపి నీట్గా వేసి ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు నేను ఇవన్నీ సర్దే గ్యాప్లో అయితే. సో తనైతే ఇంకా మమ్మీని తీసుకురావడానికి వెళ్ళారండి. ఇంకా మా హస్బెండ్ వెళ్తూ ఉంటే మా బాబు కూడా ఏడ్చి మళ్ళీ మా హస్బెండ్తో అయితే వెళ్ళాడండి. ఇంకా వాళ్ళు వచ్చే గ్యాప్లో అయితే నేను ఇల్లు కూడా మొత్తం నీట్గా అయితే ఊడ్చాను, ఇందాకే చెప్పాను కదా. సో ఇంక ఇక్కడ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటేనైతే పక్కన ఒక డాగ్ ఉందండి, బాగా అరుస్తూ ఉంది. మీకైతే ఆ డిస్టర్బెన్స్ వినిపిస్తూ ఉంటుంది, కొంచెం అయితే అర్థం చేసుకోండి. ఈరోజు ఇంట్లో అంటే ఒక రూమ్లో మమ్మీ వాళ్ళు ఉన్నారు, ఇంకొక రూమ్లో అయితే బాబుని పడుకోబెట్టాను. సో అందుకనేసి బయట అయితే కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అందుకనేసి ఈ డిస్టర్బెన్స్ ఉంటుంది. కొంచెం గాలి కూడా బాగా వస్తుంది. ఆ గాలి సౌండ్ ఇంకా ఆ డాగ్ సౌండ్ ఒక్కటి ఉంటుందండి. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడైతే నేను ఈ కొన్ని బట్టలు ఉన్నాయండి, నిన్న మడత పెట్టలేదు ఓపిక లేక. ఇంకా ఆ బట్టలు కూడా అయితే మడత పెడుతున్నానండి. ఇంకా మడత పెట్టి అయితే తర్వాత కిచెన్ కూడా కొంచెం మెస్సీగా ఉండే అండి. ఇంకా కిచెన్ కూడా మొత్తం సర్దేశానండి. సో మమ్మీ డాడీ ఇద్దరైతే ఇంకా వచ్చేస్తున్నారు. మా అక్క కూడా వచ్చిందండి. నేనైతే మా అక్క వచ్చిన విషయం నాకు తెలియదు, అంటే నిన్న వెళ్ళిపోయింది, ఇంకా ఈరోజు రాదేమో అనేసి అనుకున్నానండి. కాకపోతే ఇంకా డిశ్చార్జ్ అనేసరికి ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ తోలి ఆ మమ్మీకి స్నానం అలా చేపించి వెళ్దాం అన్నట్టుగా అయితే మా అక్క కూడా వచ్చిందండి. నేను ఈ బట్టలన్నీ మడత పెట్టి కొంచెం కిచెన్ అటు ఇటు సర్దేలోపు ఇంకా వాళ్ళైతే వచ్చారండి. వాళ్ళు వస్తారంటే నేను ఈ బట్టలు మడత పెట్టే ముందుకే వస్తారేమో అనేసి నేనైతే హడావిడిగా బట్టలన్నీ మడత పెట్టేశానండి. కాకపోతే ఇంకా నేను మడత పెట్టాక వచ్చారు. ఇంక ఇక్కడ చూడండి మమ్మీ అయితే వచ్చింది. వచ్చి రూమ్లో అయితే కూర్చుందండి. సో ఎంత వీక్ అయిపోయింది చూడండి అసలు. మీకైతే లాస్ట్ వీడియోస్లలో కనిపించి ఉంటుంది. మా మమ్మీ అయితే సంక్రాంతి టైంలో కూడా నేను మా మమ్మీతో కొన్ని షార్ట్ వీడియోస్ తీసానండి. ఇంకా అప్పుడు కూడా మా మమ్మీ అయితే ఎలా ఉందో చూడండి, ఇంకా ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడండి. చాలా వీక్ అయిపోయిందండి. మా మమ్మీకి అయితే రికవరీకి కొంచెం టైం ఎక్కువనే పట్టిందండి. హాస్పిటల్లో అయితే లెవెన్ డేస్ అలా ఉందండి. ఇంక ఇప్పుడు చెప్తూ ఉంది మా మమ్మీ అయితే, అంతా ఎలానో అవుతుంది, నాకైతే కడుపులో తిప్పినట్టు అవుతుంది, ఇంకా అంటే చాలా వీక్ అయిపోయింది కదండి. ఫుడ్ కూడా తీసుకోక టెన్ డేస్ అలా అవుతుంది కదా. ఇంకా దానివల్ల మా మమ్మీకి అయితే చాలా అంటే నీరసంగా అనిపిస్తుందటండి. మొన్నటి వరకు ఆకలేం అనిపించలేదు సెలైన్ బాటిల్స్ అలా పెట్టేసరికి అయితే. కాకపోతే ఇప్పుడు ఇంకా అవి కూడా తీసారండి. అన్నం అయితే తినొద్దన్నారు, ఓన్లీ చపాతీ తినమనేసి అన్నారు. ఇంకా ఓన్లీ చపాతీ మీద ఉండాలంటే ఎంతైనా కష్టం కదండి. సో అందుకనేసి నాకు అంతా తిప్పినట్టు అనిపిస్తుంది అని చెప్తూ ఉందండి. ఇక్కడైతే ప్రోమోగ్రానైట్ తీసిస్తే అదైతే తింటుంది. ఇంకా మా మమ్మీ తింటూ ఉంటే మా బాబు చూడండి, ఇంకా ఇప్పటిదాకా మా మమ్మీ దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డాడండి. సో ఇంకా కొంచెం కొంచెం చూసి చూసి ఇంకా తను అయితే ఇప్పుడు వెళ్ళాడు. కొంచెం భయం అయితే తేలిపోయిందండి మా బాబుకైతే. స్టార్టింగ్ స్టార్టింగే ఇంకా మమ్మీని అలా చూసేసరికి బాబుకి భయం వేసింది. సో మా మమ్మీ రా రా అని ఎంత పిలిచినా వెళ్ళలేదండి. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళాడు. సో ఇంక ఇప్పుడైతే చెప్పాను కదా అక్క ఇంకా డాడీ వాళ్ళు అందరూ వచ్చారనేసి. మా మా అక్క ఇంకా మమ్మీ అయితే మటన్ ఉంది కదా ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేయి అనేసి అన్నారండి. సో ఆ మమ్మీకి అయితే ఎక్కువ మటన్ పెట్టమనేసి అన్నారు. చాలా వీక్ అయింది, బ్లడ్ కూడా అస్సలు లేదండి. సో దానివల్ల అయితే మటన్ ఇంకా మటన్ కీమా ఇదైతే ఎక్కువ పెట్టమన్నారండి. ఇంకా నిన్న తీసుకొచ్చాడని చెప్పాను కదా డాడీ మటన్ అయితే, ఇంకా అది నిన్న వండలేదు, ఇప్పుడు వండుదామనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి.
ఇంక ఇప్పటికే టైం అయితే ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. ఇంకా మమ్మీకి, డాడీకి అందరికీ ఆకలేస్తూ ఉంటుంది కదా, అందుకనేసి కుక్కర్లో వేద్దాం, మామూలుగా గిన్నెలో అయితే తొందరగా ఉడకదు కదా మటన్, ఇంకా కుక్కర్లో వేద్దాం అన్నట్టయితే కుక్కర్లో వేస్తున్నానండి. మటన్ కూడా మమ్మీకి చాలా మెత్తగా ఉడకబెట్టాలట అండి, అంటే డైజెషన్ కాదంట. సో అందుకనేసి ఇంకా కుక్కర్లో అయితే మెత్తగా ఉడుకుతుంది అన్నట్టయితే వేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని తర్వాత అయితే ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవైతే చాలా లైట్గా వేసుకున్నానండి. మరి ఇంకా వేసి వేయనట్టయితే వేసాను. మొత్తానికే వేయకుంటే ఆ మటన్ టేస్ట్ అనేది అంత బాగుండదు కదా, సో అందుకనేసి కొంచెం అయితే వేసానండి. వేసేసి ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసానండి. వేసేసి అయితే ఇంకా మటన్ కూడా వేసాను. మటన్ అయితే నిన్నటిది అనేసి దాన్ని కొంచెం వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళలో అయితే ఉప్పు పసుపు వేసి మంచిగా నీట్గా కడిగి పక్కన పెట్టామండి. సో ఎందుకైనా మంచి ఫ్రిడ్జ్లో పెట్టింది అయినా కానీ ఇంకా ఎందుకో అట్లా డైరెక్ట్ వేయాలనిపించలేదండి, అందుకనేసి కడిగాము. ఇంక ఇక్కడైతే పసుపు వేసాను కదా, ఇంకా పసుపు వేసి అయితే మటన్ వేసానండి. మటన్ కొంచెం అటు ఇటు కలుపుకొని అయితే కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు ఇచ్చానండి. అంటే ఆయిల్లో మటన్ మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టుగా అయితే రెండు విజిల్లు ఇచ్చాను. ఇంకా మూడు విజిల్లు ఇచ్చినా ఏం కాకపోతుండే అండి, అంటే వాటర్ బాగానే వచ్చాయి మటన్లో అయితే. నేనేమో వాటర్ మొత్తం పోయి అడుగంటుతుందేమో అన్నట్టయితే ఒక రెండు విజిల్స్ ఇచ్చాను. ఆయిల్లో అయితే మటన్ మంచిగా ఫ్రై అయిపోయిందండి ఒక టూ విజిల్స్కి. నేను ఎప్పుడు కానీ మటను ఈ కుక్కర్లో వండనండి, గిన్నెలోనే వండుతాను. కాకపోతే ఇంక ఇప్పుడు ఫాస్ట్గా అవ్వాలి, మళ్ళీ మెత్తగా ఉడకాలి అనేసి అయితే కుక్కర్లో వండుతున్నాను. ఇంకా మా అక్క చెప్తూ ఉంది పక్క నుంచి అయితే కొన్ని ఇట్లా చేయి అట్లా చేయి అనేసి, వాళ్ళు ఎక్కువ కుక్కర్లోనే వండుకుంటారంట. సో మా అక్క చెప్తూ ఉంటే నేనైతే కుక్ చేస్తున్నానండి. ఇంకా అల్లం అయితే మా అక్క మటన్ కొంచెం ఉడికాకేస్తుందంట. ఇంకా నాకేమో ఆయిల్లో ఫస్ట్ అల్లం వేయడమే మంచిగా అనిపిస్తుందండి, లేదనుకో నాకు అంత పచ్చి వాసనలాగా అనిపిస్తుంది అల్లము. సో అందుకనేసి ఇంకా నేనైతే ఆయిల్లోనే వేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళు అయితే తోముతున్నానండి. సో ఇంకా ఆ బోళ్ళు తోమితే అక్క అయితే చపాతీ పిండి కలుపుతూ ఉంది. బోళ్ళు తోమాక అక్కడ కౌంటర్ టాప్ పైన చపాతీలు చేస్తా అనేసి అన్నదండి. నా అయితే అవి అన్ని బోళ్ళు సింక్లో ఉంటే అక్కడ చేయబుద్ధి కాదు కదండి. సో అందుకనేసి ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా తోముతున్నానండి. ఇంకా నేను ఈ బోళ్ళు తోముతుంటే అంటే కెమెరా అక్కడ పెట్టుకున్నాను. ఇంకా మా బాబు వచ్చి అయితే మొత్తం షేక్ చేసేసాడండి. ఇంకా కొద్దిసేపు అయ్యాక అయితే తీసాను. ఇంకా మా అక్క నేను మాట్లాడుకుంటూ అయితే పని చేసుకుంటున్నాం. మా హస్బెండ్ అయితే ఇంకా లంచ్కి వచ్చాడని చెప్పాను కదండి. ఇంకా తనకైతే మటన్ కర్రీ అవుతుంది, అయ్యాక తిందులే అనేసి చెప్పాను. కాకపోతే నాకు ఇంకా ఆఫీస్లో పని ఉంది, ఇప్పుడు మటన్ కర్రీ అయ్యేంతసేపు నేను ఉండను, నాకు పొద్దున కర్రీ అన్నం ఉంది కదా అది పెట్టు అనేసి అన్నారండి. ఇంకా మా అక్క అయితే ఇక్కడ పెడుతుంది, నేను బోల్ తోముతున్నాను అనేసి. ఇంకా బోల్ అయితే మొత్తం తోమేశానండి. తర్వాత అయితే ఇంకా కుక్కరు రెండు విజిల్స్ వస్తే కూడా స్టవ్ ఆఫ్ చేశాను. చేసేసి ఇంక ఇక్కడ చూసేసరికి చూడండి వాటర్ అయితే ఎన్ని వచ్చాయో. సో ఇంక ఇక్కడ దీంట్లో అయితే మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే కొంచెం కారం, ధనియాల పొడి, ఉప్పు అయితే వేస్తానండి. వేసేసి మళ్ళీ కొన్ని వాటర్ వేసాను. వాటర్ వేసి అయితే కుక్కర్ మూత పెట్టి ఒక పది విజిల్స్ అలా రానిచ్చామండి. ఇంకా పది పన్నెండు విజిల్స్కి అయితే మటన్ ఉడికిపోయింది. కాకపోతే ఇంకా నేను పది విజిల్స్కు స్టవ్ ఆఫ్ చేయమని చెప్పాను. చెప్పి నేను ఇంకా నా వీడియో పని చూస్తున్నానండి. వీడియో అప్లోడ్కి పెట్టాను. ఇంకా దాన్ని చూసుకుంటున్నాను. మా డాడీ అయితే ఇంకా ఆఫ్ చేశారులేండి. కాకపోతే ఇంకా కొంచెం సేపు వెయిట్ చేసి ఉంటే ఆ మటన్ మొత్తం ఇంకా దగ్గర పడిపోయేదటండి. అంటే మాడిపోయినట్టు అయ్యేదంట. సో ఇంకా వాళ్ళు కొంచెం ఎర్లీగానే బంద్ చేశారండి. ఇంకా బంద్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒక విజిల్ ఇచ్చారు. ఇంకా అప్పుడు సెట్ అయిందండి. మటన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా నేను లాస్ట్లో చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఇంకా తర్వాత అక్క చపాతీలు చేసింది, మమ్మీకి అయితే పెట్టేశామండి. ఇంకా అక్క కూడా వెళ్ళిపోయింది. మమ్మీకి స్నానం అలా చేయించి ఇంకా జాగ్రత్తలు చెప్పి అయితే వెళ్ళిపోయిందండి. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చారు. వచ్చాకైతే ఇంకా టీ పెడుతున్నాను. ఇంకా ముగ్గురి కోసం అయితే టీ పెడుతున్నానండి. పాపను కూడా స్కూల్ నుంచి తీసుకొని అయితే వచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా మా పాప కోసం ఇక్కడ ఛీ, మా పాప లంచ్ బాక్స్ ఉంటుంది కదా, అదైతే ఓపెన్ చేసి చూస్తున్నానండి నేనైతే. ఇంకా ఉప్మా పెట్టానని చెప్పాను కదా, ఉప్మా అయితే ఎలా ఉంది అలా తీసుకొచ్చిందండి. ఇంకా అన్నము అలాగే గ్రేప్స్ అయితే ఖాళీ చేసింది. ఇంకా అంటే అన్నం కూడా మొత్తం తిన్నదండి. నాకు తెలిసి అక్కడ వాళ్ళు ఉంటారు కదా ఆయమ్మలు, వాళ్ళు డస్ట్బిన్లో పడేసి ఉంటారు. ఇంకా మా పాప కూడా అదే చెప్తూ ఉంటుంది రోజు, ఆయమ్మ కొంచెం డస్ట్బిన్లో వేసింది అనేసి. వాళ్ళకి పెట్టిన దాంట్లో సగం తిన్నా చాలా అనిపిస్తుందండి నాకైతే. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పెడతాను నేనైతే. ఇంకా సగం తిన్నా చాలు అనుకొని ఇంక ఇక్కడైతే మమ్మీ వాళ్ళకి టీ పెట్టిచ్చానండి. ఇచ్చాకైతే ఇంకా మమ్మీ, పిల్లలు, డాడీ అయితే బయట ఉన్నారండి. ఇంకా మమ్మీకి ఎప్పటికీ ఇంట్లో కూర్చొని కూర్చొని అంత ఏంటంటే అన్నీ వేరే వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి కదండీ. అంటే నాకు తగ్గిపోతుందా? తగ్గిపోదా? అని ఇట్లా ఊరికే దాని గురించి ఆలోచిస్తూ ఉంటదనేసి బయట కూర్చోపో కాసేపు చైరేసుకొని అంటే ఇంకా బయటికైతే వెళ్ళిపోయిందండి. ఇంకా డాడీ ఉన్నాడు కదా అని పిల్లల్ని కూడా పంపించేశాను. ఇంకా నేనైతే ఇంట్లో పనులు ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటున్నానండి. పిల్లలు లేరు కదా! సో ఈ బట్టలైతే పైనుంచి తీసుకొని వచ్చాను. బిల్డింగ్ పైనుంచి అయితే ఎన్ని బట్టలున్నాయి చూడండి. ఈ బట్టలన్నీ అయితే ఇంకా మడత పెట్టుకుంటున్నానండి. ఇంకా మా మమ్మీ వాళ్ళు టీ తాగిన బోళ్ళు, ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసిన బోళ్ళు ఉంటాయి కదండీ! ఆ బోళ్ళు కూడా మొత్తం క్లీన్ చేస్తానండి. ఇల్లు కూడా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాతే బిల్డింగ్ పైకెళ్ళి బట్టలు తీసుకొచ్చి బట్టలు అయితే మడత పెట్టానండి. ఇంకా కొన్ని చెద్దర్లు అవి కూడా ఇటు బయట వేసాను. ఇంకా అక్కడికి వెళ్ళి కూడా ఆ చెద్దర్లు అవి కూడా మడత పెట్టుకొని వచ్చానండి. సో ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకున్నాను అనుకో కొంచెం పిల్లలతో ఉండొచ్చు అనేసి అనుకుంటున్నానండి. ఇంకా మమ్మీ కూడా మళ్ళీ ఏదైనా అవసరం ఉంటుంది కదా! సో పిల్లలు బయట ఉన్నప్పుడే పని ఫాస్ట్ ఫాస్ట్‌గా కంప్లీట్ చేసుకుంటే బెటర్ అని అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే నేను నైట్‌కి డిన్నర్ ఏం ప్రిపేర్ చేయట్లేదండి. చపాతీలు ఉన్నాయి ఆల్రెడీ ఆఫ్టర్‌నూన్ చేసినవి. అన్నం కూడా ఉందండి. నేను మధ్యాహ్నం మా అక్క తింటదేమో, ఇంకా డాడీ వాళ్ళకి నేను పొద్దున వండింది సరిపోదో సరిపోదో అనేసి రైస్ ఫుల్‌గా పెట్టేశాను. ఇంకా అన్నం అంతా అలానే ఉండిపోయిందండి. ఇంకా మటన్ కర్రీ ఉంది, పొద్దున చేసిన బీరకాయ కర్రీ ఉందండి. ఇంకా అన్నీ ఉన్నాయి డిన్నర్‌లోకి అయితే. సో తినడమే అండి. తిన్నాక మళ్ళీ వచ్చిన బోళ్ళు వాష్ చేసుకోవడం అంతే. వంట పని అయితే ఏం లేదండి. సో ఈ బట్టలు అయితే ఎక్కడివక్కడైతే మొత్తం నీట్‌గా సర్దానండి. సర్దాకైతే.
ఈ బెడ్ పైన ఉన్న బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తున్నానండి. ఇంకా ఈ బెడ్షీట్ వేసి కూడా చాలా రోజులు అవుతుంది. సో అందుకనేసి బెడ్షీట్ అయితే మొత్తం తీసేసి నీట్గా కొత్త బెడ్షీట్ అయితే వేస్తానండి. ఇంకా మమ్మీ అయితే బయట కాసేపు కూర్చొని మళ్ళీ ఇంట్లోకి వచ్చిందండి. వచ్చాకైతే ఇంకా డిన్నర్లోకి చపాతీలే ఉన్నాయని చెప్పాను కదా, ఆ చపాతీలే వాళ్ళకైతే పెట్టించానండి. ఇంకా వాళ్ళైతే తిన్నారు. పిల్లలకు కూడా తినిపించేసానండి. అందరూ తిని పడుకున్నారండి. ఇంకా వాళ్ళు పడుకున్నాక నేను కొంచెం ఎడిటింగ్ పని ఉంటే అది కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఫైనల్లీ మమ్మీ అయితే ఇంటికి వచ్చిందండి. సో రికవరీకి అయితే కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. పూర్తిగా నేను ఏమైందనేసి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.